హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి కొన్ని వెండి ఐటమ్స్ చూపిస్తున్నాను, చూడండి. ఇవి వచ్చేసి మనకి మాటీలు, ప్లెయిన్ మాటీలు అంటారు కదా, డైలీ యూజ్ కోసం. ఇవి వచ్చేసి మనకి ఫోర్ గ్రామ్స్లో అయిపోయినాయి ఇవి. ఇది డైలీ యూజ్ చేసుకోవచ్చు. వెనకాల కొద్దిగా కొద్ది సన్నగా పెట్టాను, ఈ ముంగట కొద్దిగా వెడల్పుగా పెట్టాను. ఇవి వచ్చేసి మనకి ఫోర్ గ్రామ్స్. ఆ తర్వాత ఇవి కూడా డైలీ యూజ్ మాటీలే. ఇవి వచ్చేసి మనకి రెండున్నర గ్రాములు, ఓన్లీ రెండున్నర గ్రాములలో ఈ మాటీలు అయిపోవడం జరిగింది. వీడికి వీడికి చాలా తేడా ఉంటుంది, ఎందుకంటే మనం gold ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఉంటుంది కాబట్టి gold పెట్టే దాన్ని బట్టి మనం ఐటమ్ చేస్తాం కాబట్టి ఇది వచ్చేసి మనకి రెండున్నర గ్రాములు ఓన్లీ. ఇవి ఒకసారి చైన్ చూడండి, సన్నగా వస్తుంది ఇది. ఇది రెండున్నర గ్రాములు. ఇవి వచ్చేసి మనకు నాలుగు గ్రాములు. సో దీనికి దానికి చాలా తేడా ఉంటుంది, ఎందుకంటే మనం బంగారం ఏ విధంగా పెడితే ఆ విధంగా ఐటమ్ కూడా అవుతుంది కాబట్టి. తర్వాత వచ్చేసి మనకి పట్టీలు. వీటిని మనము ఎస్ పట్టీలు అంటారు, ఎస్ గుర్తులు కూడా అంటారు. ఇవి వచ్చేసి మనకి రెండు వందల గ్రాములు, అంటే ఇరవై తులాలు అనమాట. ఇవి సేమ్ దాని తర్వాత ఉన్న డిజైన్, ఇది కూడా సేమ్ డిజైన్. ఇది కొంచెం హెవీ వెయిట్ ఇది. ఇదేమో రెండు వందల యాభై గ్రాములు, అంటే ఇరవై ఐదు తులాలు అనమాట. ఇది ఇది కొద్దిగా లావుగా వస్తుంది, అది కొద్దిగా సన్నం వస్తుంది. ఈ పట్టీలు కూడా మనము పదిహేను తులాల నుంచి చాలామంది యాభై తులాల వరకు పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ తెలంగాణ సైడ్ చాలామంది ఎక్కువ మంది పెట్టుకుంటారు అవి. ఇంత హెవీ వెయిట్ పెట్టుకోవడం వల్ల మన ఆరోగ్యానికి మంచి తప్ప వేరేం లేదు.